ఇంటర్ పాస్ మార్కులు మారాయి. అమరావతి, అక్టోబర్ 21, ఆంధ్రజ్యోతి. ఇంటర్మీడియట్ విద్యార్థులకు ఈ సంవత్సరం నుంచి కొత్త పరీక్షా విధానం అమల్లోకి వచ్చింది. రాబోయే పబ్లిక్ పరీక్షల్లో ఈ మార్పులు స్పష్టంగా కనిపించనున్నాయి. ఇంటర్ విద్యా మండలి తాజాగా కాలేజీలకు పంపిన వివరాల ప్రకారం గణితం, ఫిజిక్స్, కెమిస్ట్రీ, బయాలజీ వంటి సబ్జెక్టుల పాస్ మార్కులు కొత్తగా నిర్ణయించబడ్డాయి. ఈ ఏడాది నుంచి గణితం ఒకే సబ్జెక్టుగా పరిగణించబడుతుంది. ఇంతవరకు 1A, 1B పేపర్లు వేరుగా ఉండేవి. అయితే ఇప్పుడు వాటిని కలిపి ఒకే 100 మార్కుల పేపర్గా మార్చారు. ఇందులో 35 మార్కులు సాధిస్తే విద్యార్థులు ఉత్తీర్ణులవుతారు. అలాగే బైపీసీ గ్రూపులో బోటనీ, జువాలజీని కలిపి బయాలజీగా మార్చారు. ఈ పేపర్ 85 మార్కులకు జరుగుతుంది. ఫస్ట్ ఇయర్లో 29 మార్కులు, సెకండ్ ఇయర్లో 30 మార్కులు సాధిస్తే పాస్గా పరిగణిస్తారు. ఫిజిక్స్, కెమిస్ట్రీ సబ్జెక్టులకు కూడా ఇదే విధానం వర్తిస్తుంది. గతంలో 60 మార్కుల పేపర్లు ఉండగా పాస్ మార్కులు 21గా నిర్ణయించబడ్డాయి. కొత్త విధానంలో పాస్ మార్కులు పెరిగాయి. అయితే ప్రస్తుతం సెకండ్ ఇయర్ చదువుతున్న విద్యార్థులు మరియు పాత సిస్టంలో ఫెయిలై మళ్లీ రాస్తున్న విద్యార్థులకు ఈ మార్పులు వర్తించవు. అదనంగా ఈ విద్యా సంవత్సరం నుంచి కొత్తగా ఎలెక్టివ్ సబ్జెక్టు విధానంను ప్రవేశపెట్టారు. ఏ గ్రూపు విద్యార్థులైనా మొత్తం 24 సబ్జెక్టులలో తాము ఆసక్తి ఉన్న వాటిని ఎంపిక చేసుకోవచ్చు. సైన్స్ సబ్జెక్టులకు 85 మార్కులు, ఆర్ట్స్ సబ్జెక్టులకు 100 మార్కులు ఉంటాయి. మొత్తం రెండేళ్లలో 1000 మార్కులకు పరీక్షలు నిర్వహించబడతాయి. ఫిజిక్స్, కెమిస్ట్రీ, బయాలజీ సబ్జెక్టుల విద్యార్థులకు రెండేళ్లలో 30 మార్కుల చొప్పున ప్రాక్టికల్స్ ఉంటాయి. ఎంపీసీ, బైపీసీ విద్యార్థులు అదనంగా మరో సబ్జెక్టును కూడా తీసుకోవడానికి అవకాశముంది. ఎంపీసీ విద్యార్థులు బయాలజీని, బైపీసీ విద్యార్థులు గణితాన్ని అదనపు సబ్జెక్టుగా చదవవచ్చు. అయితే ఈ అదనపు సబ్జెక్ట్ మార్కులు మొత్తం మార్కుల్లో కలపబడవు. ఎలెక్టివ్ సబ్జెక్టు విధానం ప్రవేశంతో పరీక్షల సంఖ్య, షెడ్యూల్ కూడా పెరిగే అవకాశముందని విద్యామండలి వెల్లడించింది.